మన తెలంగాణ సీఎం పెద్దలకి చంద్రశేఖరరావు గారికి మరియు మంత్రి హరీష్ అన్న గారికి మరి కేటీఆర్ అన్న గారికి మీ అందరికీ నమస్కారము. మరి నా పేరు వెంకటమ్మ, లింగాపూర్ గ్రామం, తొగుటా మండల్. 2001లో నేను మిడిదొడ్డి మండల్లో తెలంగాణ పార్టీలో పనిచేసిన, మా ఎంపీపీగా చేసిన 5 సంవత్సరాలు. మరియు ఇక్కడ గజ్వేల్లో మేము ప్లాటు 2000లో కొన్నాము. ఆ ప్లాటు ఇప్పటి వరకు మా పేరు మీదనే పట్టా ఉంది. దాదాపు ఇప్పుడు 20 సంవత్సరాలు అవుతుంది, మా మీదనే ఉంది పట్టా. ఇప్పుడు ఉండడానికి ఒక రూము ఏర్పాటు చేసుకున్నాము, కంపౌండ్ వాల్ చేసుకున్నాము. తర్వాత ఇప్పుడు మొన్న రాత్రి సోమవారం నాడు రాత్రి 1 గంట రాత్రి బూరుపల్లి ప్రతాప్ రెడ్డి కొడుకు ప్రతాప్ రెడ్డి వాళ్ళ గుండగాలను ఫ్రెండ్స్ని తీసుకొని వచ్చి బగ్గ దాగిపించుకొని తీసుకొని వచ్చి ఇదంతా కూల్చేసిర్రు. ట్రాక్టర్ వాళ్ళ సొంత ట్రాక్టర్ తీసుకొని వచ్చి కూల్చేసిర్రు. మేము మబ్బుల 5 గంటలకి నీళ్ళు పట్టడానికి వచ్చేసరికి కూల్చేసిర్రు. మరియు వాళ్ళ మీద చర్యలు తీసుకోగలరని కోరుకుంటున్నా సార్. మేము మరి కూలినాలు చేసి వ్యవసాయం చేసుకుంటా ఈ భూమి కొనుక్కున్నాం మేము. అట్లాంటి ప్రతాప్ రెడ్డి ఇప్పుడు గుండా రాజకీయం చేసుకుంటా తెలంగాణ పార్టీలకు అసలు ఆయన ఎందుకు వచ్చిండో తెలియదు. ఆయన ఇంతకుముందుకు ఏ పార్టీలో పనిచేసిండో తెలియదు. అక్కడ సరిపోలేదేమో తెలంగాణ పార్టీలో. మరి ఈ పార్టీ పేరు ఇప్పటి వరకు అయితే మంచిగానే ఉంది. నేను చూస్తున్నప్పటి నుంచి వెళ్ళి నేను కూడా పోరాటం చేసిన తెలంగాణలో ఎంపీ పదవి కూడా చేసిన, 5 సంవత్సరాలు చేసిన సార్ నేను కూడా. మరి ఇప్పుడు ఆయన ఎందుకు వచ్చిండు తెలంగాణ పార్టీలకు? ఇట్లాంటి వాళ్ళు గరీబుల కడుపు పొట్టను కొట్టడానికే వచ్చిండు కావచ్చు అసలు ఆయన. మరి ప్రతాప్ రెడ్డి కొడుకును ఇట్లా గుండా రాజకీయం చేసుకుంటా ఇట్లా ప్రతాప్ రెడ్డి ఇట్లా చేపిస్తుండు మరి మా మీదకి దౌర్జన్యం. మరి అసొంటోడు ఇప్పుడు దుబ్బాకలో ఎలక్షన్లు ఉన్నాయని దౌలతాబాద్ మండలం ఇన్ఛార్జ్ తీసుకొని ఆయన వచ్చి ఆయన పేరు కూడా మొత్తం మన తెలంగాణ పార్టీ పేరు కూడా ఖరాబ్ చేస్తుండు. ఆయన ఎందుకు వచ్చిండు? మంచిగా మన తెలంగాణనే తెలంగాణ పార్టీ మొత్తం ఖరాబ్ చేయడానికే వచ్చిండు ఆయన. ఆయన వస్తే ఇంకా ఓట్లు మాత్రం సరిగ్గా పడాయి సార్. అది ఓట్లు కూడా మైనసే, అక్కడ మైనసే అవుతుంది. ఇట్లాంటి మాకు మాత్రము మరీ అన్యాయం జరిగింది. ప్రతాప్ రెడ్డి జయంగా ప్రతాప్ పురుగుల మందు తీసుకొని వచ్చి ఇప్పుడు ఈ కూల్చి వేసిన ఇక్కడనే ఉన్నా నేను, పురుగుల మందు తీసుకొని మా కుటుంబం మొత్తం ఇక్కడ దాగి సచ్చేది తప్ప ఇక బతికేది లేదు. మరి మేమా అసలు అవకతవకలు చేసి దౌర్జన్యంగా మేమేమో సొమ్ము దూసుకోలేదు. మరి గరీబ్లను ఇట్లా ప్రతాప్ రెడ్డి చేయడం అన్యాయం, అన్యాయము. వాడు అసలు ఎందుకు ఇట్లా చేస్తుండో, మా మీద కక్ష కట్టిండు. మేము కుటుంబం మొత్తం కట్టకట్టుకొని ఇగో ఇదే ప్లేస్లో ఇక్కడనే చనిపోతాం. మందు తీసుకొని పురుగుల మందు తాగి మాకు ఇద్దరు బాబులు, మా భర్త, నేను మాత్రము ఇక్కడ పురుగుల మందు తీసుకొచ్చుకొని ఇగో ఇక్కడనే తాగి చావడమే కానీ ఇక ఏం లేదు సార్. మాకు మాత్రం అన్యాయం జరిగింది. న్యాయం జరిగేటట్టు మన తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా సార్, సీఎం సార్, మీ అందరికీ నమస్కారం సార్.